Hi there, welcome to my channel Learn From Lexicographer. ఈరోజు ఏంటంటే విలియం షేక్స్పియర్ రాసినా సరే ఆయన రాసిన నాటకాల్లో కూడా ప్రతి వర్డ్ కూడా మనం చెప్పబోయే ఈ కేటగిరీలోకి వస్తుంది. దీన్నే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటారు. Parts of speech. So యాక్చువల్గా మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఎనిమిది అని చెప్పేసి అందరూ నేర్చుకున్నాము. ఈ మధ్య కొంతమంది ఏంటంటే దానికి ఆర్టికల్స్ చేసి చేర్చి తొమ్మిది అంటున్నారు. ఈ ఆర్టికల్స్ ఏమిటంటే డిటర్మినర్లో ఒక పార్ట్ కాబట్టి నేను డిటర్మినర్ని నైన్త్ పార్ట్ ఆఫ్ స్పీచ్గా చేసి ఇందులో మీకు intro of parts of speech ఇస్తాను. అయితే ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అన్నది మీరు ఇప్పుడు నేర్చుకునేటప్పుడు మీకు అన్నీ గుర్తుంటాయి. కానీ ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మీరు ఎక్కడికైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైనా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చెప్పండి అని అన్నారనుకోండి, మీరు తడుముకుంటారు, ఎవరైనా అంతే. సో ఇది ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి అంటే మనకు ఉంది మెమరీ ఎలా చేసుకోవాలి, మెమరీలో ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే that is called mnemonic. So ఏంటి నిమోనిక్ అన్నది అంటే ఏదైనా ఒక ఫార్ములా కానీ డేటా కానీ గుర్తుపెట్టుకోవాలంటే అవన్నీ గుర్తుపెట్టుకోవడానికి ముందుగా మనం ఈ mnemonic, it is nothing but in certain times it will be an acronym, ఒక యాక్రోనిమ్ ఉండాలి. ఇప్పుడు ఈ నైన్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా నేను ఇస్తున్నది ఏమిటంటే ఇది ఎక్కడా లేనిది, ఇది నేనే కాయిన్ చేశాను, చాలా సింపుల్గా ఉంటుంది. అయితే ఇంతకుముందు మనం మనకు తెలిసినది ఏంటి నిమోనిక్, రెయిన్బో, ఇంద్రధనస్సులో ఉన్న రంగులు ఏడు రంగులు అంటే ఎవరికి గుర్తుండదు. కానీ మనం ఎలా గుర్తుపెట్టుకున్నాం, విబ్జిఆర్ అని చెప్పి గుర్తుపెట్టుకున్నాం. సో ఈ విబ్జిఆర్ ఎలాగైతే గుర్తుపెట్టుకున్నామో అలాగే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా నేను పాపా విన్ సిడి అని చెప్పి ఒక నిమోనిక్ని కనిపెట్టాను. ఇది మీకు సింపుల్గా ఉంటుంది, అంటే మీరు గుర్తుపెట్టుకోవడానికే పాప విన్ సిడి ఈ తొమ్మిది అక్షరాలు, ఓకే, అది అంతేగాని ఆర్డర్ కాదు, ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ కాదు ఒక సెంటెన్స్లో. సో ఇవేంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అన్నది ఏంటంటే మీకు తెలుసు, a sentence comprises of words. ఈ వర్డ్స్ ఈ తొమ్మిది కూడా తొమ్మిది ఉద్యోగాలు చేస్తాయి ఒక సెంటెన్స్లో, ఒక్కొక్క పని చేస్తాయి. సో ఇవి ఏం పని చేస్తాయి అన్నది ప్రయారిటీ ఆఫ్ యూసేజ్ బట్టి నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫస్ట్ ఏమిటి మనకు తెలిసింది? నౌన్. ఇది నేను తెలుగులో చెప్పను నేను, ఎందుకంటే ఇప్పుడు కొన్ని క్లాసులు చెప్పినప్పుడు తెలుగులో వద్దని అంట. సో నౌన్ అంటే ఏమిటని నేను మీకు తెలుగులో నేను చెప్పను. సో నౌన్ అంటే ఏంటంటే anything in particular is called noun. అది ఎనీథింగ్ అంటది, మన ఫీలింగ్స్ కూడా నౌనే అవుతుంది. ఆనెస్టీ నౌన్, ట్రస్ట్వర్తీనెస్ నౌన్, ఇలా. అయితే ఈ నౌన్లోని ఇప్పుడు చాలా వెరైటీస్ ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి. కానీ మీకు ఏం చెప్తానంటే, ఎవరైతే అంటే చాలా హై పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా చేసే తప్పుల్ని మీకు నేను చెప్తాను. అదేంటంటే, ఇప్పుడు నౌన్ అనగానే కౌంటబుల్, అన్కౌంటబుల్ అంటే మనం దాన్ని లెక్కించగలమా, లెక్కించలేమా. మళ్ళీ ఇది భాషలో మీకు తేడా వస్తుంది. మన తెలుగు భాషలో మనం కొన్ని లెక్కించగలం, ఇంగ్లీష్లో అదే పదాన్ని లెక్కించడానికి కావదు. సో లెక్కించలేని అన్కౌంటబుల్ నౌన్స్కి ఎందుకు మనం కాషన్ అంటే, అన్కౌంటబుల్ నౌన్ ముందు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇండెఫినెట్ ఆర్టికల్ని వాడకూడదు. ఎందుకు అంటే ఇది ఒక కార్పొరేట్ స్కూలు ప్రిన్సిపాల్ ఆవిడ వాయిస్ ఓవర్ చెప్పినప్పుడు, వాయిస్ ఓవర్ చెప్పినప్పుడు అంటే ఏంటి, ఇంప్రూవ్ కాదు, డయాస్ మీద చెప్పింది కాదు, ఆవిడ ఒక వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పినప్పుడు చేసిన తప్పు ఏంటంటే ఆవిడ ఏ డిలైట్ అన్నది. డిలైట్ అన్నది అన్కౌంటబుల్ నౌన్ కాబట్టి దాని ముందు ఇండెఫినెట్ ఆర్టికల్ ఏ అన్నది ఆ అన్నది వాడకూడదు. అలాగే ఈ నౌన్లో ఇంకోటి ఏమిటంటే కలెక్టివ్ నౌన్స్ అని ఉంటాయి. ఏమిటి కలెక్టివ్ నౌన్స్ అంటే గుంపులుగా చెప్పేటప్పుడు ఆ కలెక్టివ్ నౌనే వాడాలి, అన్నిటికీ ఒకటి వాడకూడదు. సపోజ్ ఇప్పుడు సింహాల గుంపు చెప్పేటప్పుడు ప్రైడ్ ఆఫ్ లయన్స్ అంటాం. అలాగని చెప్పి సింహం కూడా గొప్పది, ఏనుగు కూడా గొప్పది అని చెప్పి ప్రైడ్ ఆఫ్ లా ఎలిఫెంట్స్ అని అనకూడదు, దానికి హర్డ్ అని వాడాలి. అలాగే సింగర్స్ ఉన్నారు, సింగర్స్ని ఏమనాలి, దానికి ఒక కలెక్టివ్ నౌన్. అలాగే మ్యూజిక్ వాయించే వాళ్ళు దానికి ఒక కలెక్టివ్ నౌన్. అంటే సింగర్ మ్యూజిక్ ఒకటే పార్ట్ కదా అని చెప్పేసి అనకూడదు. అయితే దీన్ని ఎలా తప్పించుకోవాలి, మీకు ఆ పదం గుర్తు రానప్పుడు సింపుల్గా గ్రూప్ అని అనండి, గ్రూప్ ఆఫ్ సింగర్స్. ఈ విషయం ఏంటంటే చాలామంది లక్షల మంది సబ్స్క్రైబర్స్ కలిగి కోట్ల వ్యూస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ విషయం తెలియదు. అంటే కలెక్టివ్ నౌన్ కాన్సెప్ట్ ఉన్నది అన్న సంగతి కూడా తెలియదు. ఓకే, ఇంక నౌన్లో ఇంకోటి ఏంటంటే ప్రతిదాన్ని కూడా సింగులర్ నౌన్, ప్లూరల్ నౌన్. అంటే కొన్ని నౌన్స్ ఆల్వేస్ ప్లూరల్ ఉంటాయి. న్యూస్ అది ప్లూరల్ నౌన్. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ కంకార్డ్ చూసుకునేటప్పుడు ఈ పాయింట్ మనకి ఉపయోగపడుతుంది. సో ఇదేంటంటే first and foremost part నౌన్ గురించి మీకు జస్ట్ బ్రీఫింగ్ ఇచ్చాను. ఇక ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో రెండవది ఇంపార్టెన్స్ అంటే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్లో ఇదే ఇంపార్టెంట్. ఎందుకు? ఎవరైనా కమ్యూనికేషన్ ఏం జరుగుతుంది అంటారు. సో ఇది రెండో పార్ట్ లేదా కమ్యూనికేటివ్లో ఫస్ట్ పార్ట్ ఏమిటంటే first first parts of speech అంటే వర్బ్. ఈ వర్బ్ ఏమిటి? ఈ వర్బ్ ఏమిటంటే ఈ సెంటెన్స్లో అది ఏం పని జరుగుతుందో చెప్తుంది. అంటే ఏంటి ఇది అర్థం? నేను ఇచ్చిన definition, verb always consumes time. ఏదైతే ఆ సెంటెన్స్లో టైం కన్జ్యూమ్ చేస్తుందో, అంటే కాలహరణం చేస్తుందో అదే వర్బ్. అంటే మీరు రన్నింగ్ చేస్తున్నా టైం కన్జ్యూమ్ అవుతుంది. అలాగే మీరు బస్ స్టాప్లో వెయిటింగ్ చేస్తున్నా, నిల్చోవడం వేరు, వెయిటింగ్ చేస్తున్నా లేదా థింక్ చేస్తున్నా అది కూడా మీకు టైం కన్జ్యూమ్ అవుతుంది. కాబట్టి దాన్ని వర్బ్ అంటారు. ఈ వెర్బ్లో ఏమిటంటే మెయిన్ ఈ వర్బ్కి unlike other parts of speech forms ఉంటాయి, వర్బ్ ఫార్మ్స్ ఉంటాయి. మీకు తెలుసు V one, V two, V three, V four, V five. ఆ వి వన్ని base root, base form, root form, infinite form అంటారు. తర్వాత past tense, past simple, past participle, present participle or I N G form లేదా ఫస్ట్ పర్సన్ సింగులర్, ఇవి ఫైవ్ ఫార్మ్స్ ఉంటాయి. సో ప్రతి వర్బ్కి కూడా ఈ ఫార్మ్స్ ఉంటాయి. అలాగే వర్బ్స్ టైప్ అంటే ఇది ఏ పని చేస్తుంది, ఇది పని చేసేదే వర్బ్, కానీ అందులో కూడా ఏ పని చేస్తే దాన్ని ఆ పని ఆ పేరుతో పిలుస్తాము. లింకింగ్ వర్బ్, లింకింగ్ వర్బ్ అంటే రెండింటిని కలిపితే దాన్ని లింకింగ్ వర్బ్ అంటాము. లేదు అది ఆబ్జెక్ట్ మీద డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయింది అనుకోండి, ట్రా ట్రాన్సి ట్రా ట్రావెల్ చేసింది అనుకోండి, దాన్ని ఏమంటారు? Transitive verb. అదేంటి? He he kicked the ball అంటే కిక్ తర్వాత కంపల్సరీ ఆబ్జెక్ట్, డైరెక్ట్ ఆబ్జెక్ట్ ఉండాలి. So this is transitive verb. ఇప్పుడు మీకు డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవసరం లేదు. అదే he smiled, he smiled వాడు నవ్వాడు, దానికి డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవసరం, ఇది ఇంట్రాన్సిటివ్ వెర్బ్. అలాగే ఇంకా చాలా ఉంటాయి, ఆక్సిలరీ వెర్బ్స్, మోడల్ వెర్బ్స్ అని ఉంటాయి. ఇంకా విచిత్రంగా అంటే ఫ్రాజల్ వెర్బ్స్ అని ఇందులో ఉంటాయన్నమాట. ఫ్రాజల్ వెర్బ్స్ అంటే the literal meaning వేరేగా ఉంటుంది. సపోజ్ లుక్ ఆఫ్టర్ అంటే ఏంటి? లుక్ అంటే చూడడం, ఆఫ్టర్ అంటే తర్వాత. అంటే లుక్ ఆఫ్టర్ అంటే తర్వాత చూడని అర్థం కాదు. లుక్ ఆఫ్టర్ అంటే దీన్ని జాగ్రత్తగా చూడు, ఎవడు దీన్ని కొట్టేయకుండా చూడని అర్థం. అది ఫ్రాజల్ వెర్బ్. అంటే వెర్బ్లో ఏంటంటే ఫార్మ్స్ ఉంటాయి, వెర్బ్ ఫార్మ్స్, తర్వాత ఈ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అలాగే ఫ్రాజల్ వెర్బ్స్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి, వెర్బ్స్, ఫ్రాజల్ వెర్బ్స్. అలాగే కాంపౌండ్, రెండు కలిపితే కాంపౌండ్ అన్నీ ఉంటాయి. Compound noun, compound verb, compound preposition అన్నీ ఉంటాయి అన్నమాట. అది మనకి అది ఇది కాదు. సో కాంపౌండ్ అనేది కంపల్సరీ, అది రెండు కలపడం. సో మీరేంటంటే ఇక్కడ అర్థం చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. దాన్ని గుడ్డిగా మీరు బట్టి కొట్టకుండా ఇలా చేయాలి. ఓకే, ఇది వర్బ్.
దీని తర్వాత వచ్చేది ఏంటంటే ప్రొనౌన్. ప్రొనౌన్ ఏంటి? మనం ఎక్కడ అన్ని దగ్గరలో కూడా అదే పేరుని కానీ ప్లేస్ని కానీ వాడకుండా ఈ ప్రొనౌన్తో, ప్రొనౌన్ రిప్లేసెస్ ఎ నౌన్. ఇది ఇవేంటి? మళ్ళీ ప్రొనౌన్లో కూడా వెరైటీస్ ఉంటాయి. Subject pronoun, object pronoun, reflexive pronoun, possessive pronoun, ఇంకెలా ఉంటూ ఉంటాయి ఉంటూనే ఉంటాయి. ఇందులో చూసుకోవచ్చు. ఇవి మనం డీటెయిల్గా వెళ్ళినప్పుడు అవన్నీ చేసుకుంది. ఇవి ప్రొనౌన్స్ అన్నమాట. ప్రొనౌన్ అనేది రిప్లేసెస్ ఏ నౌన్. దీని తర్వాత యాడ్వర్బ్. ఈ యాడ్వర్బ్ ఏమిటంటే వర్బ్కి ఇది సహాయంగా ఉంటుంది. Is running, how is running, is running slowly అన్నది యాడ్వర్బ్. ఈ యాడ్వర్బ్ ఏంటంటే ఇది ఒక వర్బ్ని, ఒక యాడ్జెక్టివ్ని, ఇంకో యాడ్వర్బ్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. So this is adverb. ఇంకా తర్వాత ఏంటంటే యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ ఏంటంటే నౌన్ని దాని యొక్క డిగ్నిటీని, దాని యొక్క క్వాలిటీని ఎన్హాన్స్ చేస్తుంది లేదా ఐడెంటిఫై చేస్తుంది యాడ్జెక్టివ్. ఇక్కడ యాడ్జెక్టివ్స్ వాడినప్పుడు ఏంటంటే యాడ్జెక్టివ్ ఆర్డర్ అని ఉంటుంది. యాడ్జెక్టివ్లో కూడా మీకు చాలా వెరైటీస్ వస్తాయి. కానీ యాడ్జెక్టివ్లో మీరు చూసుకోవాల్సిన నాలుగైదు యాడ్జెక్టివ్లు ఒక ఒక సెంటెన్స్లో ఉన్నప్పుడు, ఒక ఆబ్జెక్ట్ని మనం డిస్క్రైబ్ చేస్తున్నప్పుడు యాడ్జెక్టివ్ ఆర్డర్ ఉంటుంది. ఆర్డర్ అనేది మీకు నెక్స్ట్ యాడ్జెక్టివ్ క్లాస్లో మీకు చెప్పడం జరుగుతుంటుంది. ఓకే, ఇంకా దీని తర్వాత ఏం వస్తుందంటే కంజంక్షన్. కంజంక్షన్ కంజంక్షన్ ఏమిటి అంటే ఒక సెంటెన్స్లో రెండు నౌన్స్ని కానీ రౌ రెండు వర్బ్స్ కానీ లేదా సెంటెన్స్ని సెంటెన్స్ కానీ కలిపేదే కంజంక్షన్. ఈ కంజంక్షన్లో కూడా మళ్ళీ వెరైటీస్ ఉంటాయి. ఇందులోనేంటంటే ఈ కోఆర్డినేటింగ్ కంజంక్షన్, కోరిలేటివ్ కంజంక్షన్ అని ఉంటాయి. ఇంకాను ఇందులో కూడా మీరు నిమోనిక్ వాడచ్చు. ఫ్యాన్ బాయ్స్ అని చెప్పేసి ఒక నిమోనిక్ ఉంది, అది మీకు వీడియోలో చూపిస్తాను. ప్రపోజిషన్. ప్రపోజిషన్ అంటే ఏమిటంటే it shows the position. Preposition ఇది మీరు ప్రొనౌన్సియేషన్ చూడండి, చాలామంది ప్రిపోజిషన్ అంటే ప్రీ కాదు ప్రే అనాలి. ప్రెపోజిషన్ ఇది కరెక్ట్. స్ట్రెస్ జా సౌండ్ మీద ఉండాలి, ప్రెపోజిషన్. ఓకే, ఈ ప్రెపోజిషన్ ఏమిటంటే it shows the relation. ఎలాగా? In what way? By place అంటే స్టాటిక్లో ఉన్నప్పుడు, బై మూమెంట్ అంటే డైనమిక్. ఇంకా మనకి మెయిన్ ఏంటి? టైము. టైంతో కూడా కంపేర్ చేసి రిలేషన్ చేస్తుందన్నమాట. ఇది రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంది. దేంతోని? వెర్బ్కి, నౌన్కి, అలాగా ఎనీథింగ్. ఇంకా మీకు ఎందుకంటే ఇది మనం this is not this should not be confined. ఇప్పుడు కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్స్లో అన్నీ కూడా వస్తాయి ఇందులో ఇవన్నీ కూడా. సో ఇది ప్రెపోజిషన్. ఇందులో కూడా కాంపౌండ్ ప్రెపోజిషన్స్ ఉంటాయి, వెరైటీస్ చెప్పాను మూడు మెయిన్ వెరైటీస్. తర్వాత ఇంకేమిటి? ఇంటర్జెక్షన్. చూడండి, కంజంక్షన్, ఇంటర్జెక్షన్. ఈ ఇంటర్జెక్షన్ ఏంటంటే it only carries out the emotions. అది ఏ ఎమోషన్ క్యారీ అవుట్ చేస్తుందో ఆ పేరు దీనికి ఇచ్చుకోండి అంతే. అది అదేంటంటే భయంని, ఫియర్ని చేసిందనుకోండి, కమ్యూనికేట్ చేస్తే అలా పెట్టుకోండి. ఇంకా ఏంటంటే ఇది నైంటీ నైన్ పర్సెంట్ ఫస్ట్ వస్తుంది ఈ ఇంటర్జెక్షన్ అన్నది. అలాగే దీని పక్కన ఒక ఎక్స్క్లమేటరీ మార్క్ ఎక్స్క్లమేటరీ మార్క్ అన్నది ఉంటుంది. ఇది ఇంటర్జెక్షన్. ఇంకా లాస్ట్ ఏంటంటే నేను పెడుతుంది, ఈ మధ్య కొంతమంది కూడా పెడుతున్నారు డిటర్మినర్ ఉండాలని చెప్పి. ఈ డిటర్మినర్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ట్వంటీ మ్యాంగోస్ అన్నాము. ఆ ట్వంటీ ఏమంటే what is twenty? నేను చెప్పాను మీకు ఏంటంటే ప్రతి సెంటెన్స్లో ఉన్న ప్రతి వర్డు కూడా మనం ఇచ్చిన దానికి ఏదో ఒక దాంట్లో ఉండాలని. అప్పుడు ట్వంటీ ఏంటంటారు మీరు? నెంబర్ అంటారు కదా. లేదా I'm going to take this T V అంటాము టీవీ షాప్కి వెళ్ళి. సో this ఏమంటాము? ఓ ప్రణవంతో మనం చేయొచ్చు, కానీ ఈ this twenty వీటిల్నే మనం డిటర్మినర్స్ అంటారు. దీంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి. దీన్ని కూడా డీటెయిల్డ్గా ఇంకో దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకో వీడియోలో. ఇప్పుడు మీకు ఈ లెవెల్లో తప్పులు లేకుండా మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటే ఈ కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Online, Offline క్లాసులు మీకు ఆఫర్ చేస్తాము. అలాగే one day single day sessions కూడా మీకు ఏదైనా టాపిక్ ఇచ్చి ఎనీథింగ్ కమ్యూనికేటివ్ ఇంగ్లీష్లో మీకు ఏది కావాలన్నా చెప్తాము. నేను చెప్పేది ఏమిటంటే నా స్పెషాలిటీ అన్నది ఏమిటంటే అమెరికన్ ఫోనిమ్స్ మీకు చెప్తాను. అది ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సింగిల్ సెషన్లో. అలాగే syllable division, syllable stress, reductions, connected speech, ఇవి ఫోనిమ్స్. ఈ రెండు కలిపి టూ డేస్ క్లాస్లోని కంప్లీట్ ఇస్తే ట్రైనింగ్ మొత్తం కాన్ఫరెన్స్ హాల్లో కూడా ఇవ్వగలను. ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. Have a great day.